విలువైన మోటార్ సైకిల్ దొంగతనాలకు పాల్పడుతున్న దొంగను టూ టౌన్ పోలీసులు అరెస్టు చేశారు. అతని నుండి నాలుగు మోటార్ సైకిళ్లు, రెండు గ్యాస్ స్టవ్లు స్వాధీనం చేసుకున్నారు. గత కొద్ది రోజుల నుండి నల్గొండ ఒకటవ, రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో మోటార్ సైకిళ్ల దొంగతనాలకు పాల్పడుతున్న నేరస్తుణ్ణి అరెస్టు చేసి అతని వద్ద నుండి మూడు లక్షల విలువైన నాలుగు మోటార్ సైకిళ్లు, రెండు గ్యాస్ స్టవ్లు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం నేరస్తుడు పెరిక కిరణ్ రెండు వేల పదహారు సంవత్సరంలో కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి కాలేజీలో ఎమ్మెల్టీ పూర్తి చేశాడు. ఇతనికి రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో నల్గొండలోని బోయవాడకు చెందిన గణపతి కూతురు రమ్యతో వివాహం జరిగింది. అతనికి ఇద్దరు కొడుకులు సంతానం. నేరస్తుడు క్యాటరింగ్ పనిచేస్తాడు. గత కొద్ది కాలంగా తాగుడుకు అలవాటు పడ్డాడు. ఈ క్రమంలో తాగడానికి డబ్బులు లేకపోవడంతో ఏవైనా దొంగతనాలు చేయాలని నిర్ణయించుకుని మోటార్ సైకిల్ దొంగతనాలు చేస్తే వాటిని అమ్ముకుని డబ్బులు సంపాదించవచ్చని నిర్ణయించుకుని Nalgonda one town, two town police station పరిధిలో నాలుగు మోటార్ సైకిళ్ల దొంగతనానికి పాల్పడ్డాడు. అదేవిధంగా నేరస్తుడు శివాజీనగర్లో పగటివేళ ఒక ఇంటికి తాళం వేసిండడం చూసి తాళం వేసిన ఇళ్లను టార్గెట్ చేసుకుని తాళం పగలగొట్టి ఈ ఇంటిలో ఉన్న రెండు గ్యాస్ స్టవ్లు దొంగతనం చేశాడు. మంగళవారం పానగల్ ఫ్లైఓవర్ బ్రిడ్జి వద్ద వాహనాలను తనిఖీ చేస్తుండగా నేరస్తుడు Nalgonda two town police station పరిధిలో దొంగిలించిన మోటార్ సైకిల్ మీద శివాజీనగర్లో దొంగిలించిన రెండు గ్యాస్ స్టవ్లు మోటార్ సైకిల్ మీద పెట్టుకుని వెళ్తుండగా అనుమానాస్పదంగా కనిపించడంతో two town S I Y Saidulu సిబ్బందితో నేరస్తుణ్ణి పట్టుబడి చేశారు. నేరస్తుణ్ణి పట్టుకున్న Nalgonda two town S I Y Saidulu, సిబ్బంది శంకర్, బాలకోటిలను జిల్లా ఎస్పీ, డీఎస్పీ, సీఐలు అభినందించారు.